రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నింటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వివిధ మాధ్యమాల ద్వారా కంట్రోల్ సెంటర్కు గత వారంలో అరవై తొమ్మిది ఫిర్యాదులను అందుకున్నామని, వాటిలో నలభై మూడు సమస్యలకు శాశ్వత పరిష్కారం అందించామని కమిషనర్ వివరించారు. ఇరవై ఆరు ఫిర్యాదులు పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. అలాగే భారీ వర్షాలకు వరద నీరు రోడ్లపై, లోతట్టు ప్రాంతాలలోని జనావాసాల్లోకి చేరకుండా అవసరమైన అన్ని చర్యలను చేపట్టేందుకు కావాల్సిన ముందస్తు చర్యలను సిద్ధం చేసుకోవాలని సూచించారు. జేసీబీ వాహనాలు, ట్రాక్టర్ల సహాయంతో నగర వ్యాప్తంగా డ్రైన్ కాలువల పూడికతీత, ప్రధాన కాలువల ద్వారా వర్షపు నీటి పారుదలకు పూడికతీత పనులను కొనసాగిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ ఎస్సీ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, city planner Krishnakishore, manager Inayatullah తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు వచ్చిన ముప్పై ఐదు గ్రీవెన్సెస్తో పాటు మనకి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన help line numbers, WhatsApp number ద్వారా కూడా ఈ వారం అంటే పోయిన మండే నుంచి ఇప్పటి వరకు అరవై తొమ్మిది గ్రీవెన్సెస్ రావడం జరిగింది. దాంట్లో నలభై మూడు గ్రీవెన్సెస్ అన్నీ కూడా కంప్లీట్ కూడా చేయడం జరిగింది. ఇంకా ఇరవై ఆరు పరిష్కరించే దిశగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అన్నీ మనకి అందరి అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ సమస్య అయినా సరే పరిష్కరించే ప్రతి సమస్యని కూడా వాళ్ళు తగిన రీతిలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా పరిష్కరించేదానికి సూచనలు ఇవ్వడం జరిగింది. దీని మీద ఎవ్రీ వీక్ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. మనకి ఉన్న గ్రీవెన్సెస్ అన్నీ కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏనే క్లోజ్ అవుతుంది. So with in S L A close అయ్యేటట్టు, ఏది జీరో పెండెన్సీ ఉండేటట్టు కూడా నగరపాలక సంస్థ నుంచి చర్యలు తీసుకోవడం జరిగింది. నెల్లూరు నగరానికి ఎలాంటి భారీ వర్షం పడినా, ఎలాంటి తుఫాను వచ్చినా సరే ప్రజా జీవితానికి, జన జీవితానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేది ఉద్దేశం. దీనికి సంబంధించి మనకు కావాల్సిన మెషినరీ అంతా మీరు పోయినసారి తుఫాన్ వచ్చినప్పుడు చూశారు. మెషినరీని ఒక థర్టీ పైన జేసీబీస్ ఎంగేజ్ చేయడం జరిగింది. ట్రాక్టర్స్, కట్టర్స్ ఇవన్నీ కూడా ఎంగేజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు అవైలబుల్ ఉండేలాగా చేసుకుంటాం. ఏ రోజైతే వర్ష సూచనకి ఆల్రెడీ మనకి అలర్ట్స్ ఐఎండీ నుంచి రావడం జరిగింది. ఆ అలర్ట్స్ అందరికీ సచివాలయం స్థాయిలో కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. ముందుగా మిషనరీని అంతా రెడీగా పెట్టుకుంటాం. అలానే ఆ రోజు ఎప్పుడైతే వర్షం పడే ముందు కానీ ఆ టైంలో కానీ ఎక్కడ బ్లాకేజెస్ అవ్వకుండా, రోడ్డు దగ్గర కొన్నిసార్లు భారీ వర్షం పడ్డప్పుడు కొన్ని చోట్ల డ్రైనేజ్ లేని దగ్గర ఒక పది నిమిషాలు పావు గంట వరకు నీళ్లు నిలిచే సిచ్యువేషన్ ఇది ఉంటుంది. మిగతా దగ్గర ఎక్కడెక్కడ డ్రైన్స్ ఉన్నాయో అవన్నీ ర్యాంప్స్ పగలగొట్టడం జరిగింది. మేము పూడిక తీసివేతే పూడికలు తీయడం కూడా చాలా వరకు చేయడం జరిగింది. సో ఎలాంటి వాటర్ ఫ్లోకి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుని, ముఖ్యంగా అది చేయడం వల్ల పోయినసారి తుఫాన్లో మనకి ఎక్కడ వాటర్ ఇన్అండేటెడ్ ఏరియా అంటే ఎక్కడ ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన సందర్భాలు కానీ అండర్ పాస్లో మొత్తం నీళ్లు ఆగిపోయిన సందర్భాలు కానీ లేవు. ఈసారి కూడా మనం అదే చర్యలు తీసుకు ఎలాంటి ఇబ్బంది కూడా ప్రజలకి ఏమీ కలగకుండా వాళ్ళు వాళ్ళు కట్టాల్సిన పనులు కడతా వీళ్ళు డెఫినెట్లీ నగరపాలక సంస్థకి ఆదాయం, ఎందుకంటే మనకి రెవెన్యూ సెక్షన్ విభాగం అనేది చాలా ముఖ్యం కార్పొరేషన్కి. ఇది ఎప్పుడైతే బాగా పనిచేస్తుందో అప్పుడే మనకి ముందు నగరపాలక సంస్థ అభివృద్ధిలో కానీ ప్రజలందరికీ మెరుగు రోడ్లు కావాలన్నా, డ్రైన్స్ కావాలన్నా, పారిశుధ్యం మెరుగుపరాలన్నా ఇవన్నీ సరే మనకి ప్రజలు అసలు ఈ పన్నులు కట్టే రూపంలో ఎలాంటి ఇబ్బంది ప్రజలు ఫేస్ చేయకూడదు. అలానే కరెక్ట్ అసెస్మెంట్ కూడా జరగాలి. ఇదే అనే ఉద్దేశంతో మనకున్న డైరెక్షన్స్ బట్టి అన్నీ సమానంగా వాళ్ళకి కేటాయించడం, విధులు కేటాయించడం జరిగింది. సో అందరూ కూడా బాగా పనిచేస్తారని ఆశిస్తున్నాను.